నీకు తెలుసా, మీకు నిద్ర రాకపోవడానికి పరిష్కారం మీ మెదడులో లేదా నిద్ర మాత్రల్లో కాదు, అసలు మీ నాభిలో దాగి ఉంది. నాభి థెరపీ నిద్ర కోసం ఒక నిరూపిత పరిష్కారం. దీని గురించి మన ఆయుర్వేదంలో కూడా ప్రస్తావించబడింది. మరియు Ved Sanjeevani యొక్క Sleep Inducing Stress Relief Nabhi ఆయిల్తో మీరు నిద్రకు సంబంధించిన అన్ని సమస్యలకు పరిష్కారం పొందవచ్చు. మన నాభి నుండి శరీరంలో 72,000 నాడులు కలిసి ఉంటాయి. శాతం సహజ పదార్థాలతో తయారైన ఈ నాభి ఆయిల్ను కేవలం 4 నుంచి 5 చుక్కలు మీ నాభిపై వేసుకోవాలి. అక్కడి నుంచి ఇది అన్ని నాడుల వరకు ఏ స్లీపింగ్ పిల్ కంటే వేగంగా చేరుతుంది, మెరుగ్గా శోషించబడుతుంది మరియు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నాభి ఆయిల్ను ఉపయోగించడం ప్రారంభించిన కొన్ని రోజుల్లోనే మీకు లోతైన అలసటను తొలగించే నిద్ర రావడం మొదలవుతుంది. మీరు మైండ్ మరియు బాడీతో రిలాక్స్గా ఫీల్ చేస్తారు. ఉదయం పూర్తిగా ఉల్లాసంగా లేస్తారు. కాబట్టి మీరు కూడా మెరుగైన నిద్ర, స్ట్రెస్ ఫ్రీ మెదడు, రిలాక్స్ బాడీ కోరుకుంటే Ved Sanjeevani నాభి ఆయిల్ను మీ రోజువారీ అలవాటులో భాగం చేసుకోండి. ఈ రోజే ఆర్డర్ చేయండి.
Ayurveda మాయాజాలాన్ని అనుభవించండి. ప్రశాంతమైన నిద్ర కోసం స్ట్రెస్కు గుడ్ బై చెప్పండి మా Sleep Inducing Stress Relief Nabhi ఆయిల్తో. ఇప్పుడే ఆర్డర్ చేయండి.